స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ప్రియుడినే ప్రాణంగా ప్రేమించిన ఓ డాక్టర్ ప్రేమ కథ ఇది. కానీ చివరకు విషాదంగా మారింది. ఎందుకంటే ఈ ప్రపంచంలో తన తల్లిదండ్రులను కూడా అంతగా ప్రేమించలేదు ఆ డాక్టర్. నిండు నూరేళ్లు నువ్వే నాకు ప్రాణమని ప్రేమించింది. అతను కూడా నువ్వే ప్రాణమన్నాడు. దేవుడు కూడా మనల్ని విడదీయలేడు అన్నాడు. కానీ చివరకు ఏమైంది? కేరళలో వైరల్గా మారిన ఈ డాక్టర్ ప్రేమ కథ మీరు చూడండి. డాక్టర్ షహానా తిరువనంతపురంలోని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో డిపార్ట్మెంట్ ఆఫ్ సర్జరీలో పీజీ రెండవ సంవత్సరం చదువుతోంది. పీజీ పూర్తి కాగానే లండన్ వెళ్లి తన వృత్తిలో మెరికలా కావాలనుకుంది. ఇక షహానాను డాక్టర్గా చూడాలనేది ఆమె తండ్రి అజీజ్ కోరిక. ఎంబీబీఎస్ 4వ ఏడాదిలో ఉన్నప్పుడు ఆయన అనారోగ్యంతో చనిపోయారు. అయితే కూతురు తన ఇద్దరు పిల్లల కోసం ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా గల్ఫ్లో పనిచేసి సంపాదించారాయన. ఇక రెస్ట్ తీసుకుందాం, పిల్లలతో ఉంటూ వారిని బాగా చదివించాలనుకున్నారు. అయితే దురదృష్టం వెంటాడింది. అనారోగ్యంతో ఆయన కన్ను మూశారు. అప్పటి నుంచి డాక్టర్ షహానా తన తల్లి ఇద్దరు తమ్ముళ్లతో కలిసి ఉంటోంది. ఆమె తమ్ముళ్లు కూడా చదువులో టాపర్స్. ఇక రాష్ట్ర స్థాయిలో జరిగిన పోటీ పరీక్షల్లో టాప్ 10లో ఒకరిగా నిలిచింది డాక్టర్ షహానా. అదే కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేసింది. కష్టపడి చదివి అదే కాలేజీలో పీజీ కూడా చదువుతోంది. అయితే ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడే డాక్టర్ ఈఏ రువాయిస్ అనే క్లాస్మేట్తో ప్రేమలో పడింది. ఇద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్నారు. వాస్తవానికి ప్రేమ పేరుతో వెంటపడ్డాడు ఈ రువాయిస్. తన తండ్రి అనారోగ్యంగా ఉన్న సమయంలో ప్రేమను పట్టించుకోలేదు. ఇక తండ్రి చనిపోయిన తర్వాత కూడా ప్రేమ పేరుతో వెంటపడుతున్నా కూడా నెగిటివ్గా రియాక్ట్ కాలేదు. వాస్తవానికి ఆమెకు కూడా రువాయిస్ అంటే ఇష్టం. కానీ తన వ్యక్తిగత కారణాల వల్ల తన అంగీకారాన్ని చెప్పలేకపోయింది. తనకు ప్రాణ సమానమైన తండ్రి చనిపోవడంతో ఎమోషనల్గా ధైర్యాన్ని ఇచ్చాడు ఆమె ఫ్రెండ్. అది కాస్త ప్రేమగా మారింది. నీకు నాన్న లేడు, నీ కష్టం నాకు తెలుసు, జీవితాంతం నీకు తోడుంటానని చెప్పాడు. అలా ఇద్దరూ గాఢంగా ప్రేమించుకున్నారు. ఎంతలా అంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా. ఇటు రవాయిస్ కూడా పీజీ చదువుతున్నాడు. ఇద్దరు కలిసి ఒక హాస్పిటల్ పెట్టాలనుకున్నారు. కాకపోతే ఫారెన్ వెళ్లి మరింత నాలెడ్జ్ సంపాదించాలనేది షహానా కోరిక. ఇక పీజీ రెండవ సంవత్సరంలో ఉండగానే రొవాయిస్కి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారు. దీంతో తాను షహానాను ప్రేమించానని పేరెంట్స్కు చెప్పాడు. అయితే వారు ఒప్పుకోలేదు. డాక్టర్గా నీ కోర్సు మరో ఏడాదిలో పూర్తవుతుంది, నీకు కనీసం 10 కోట్ల కట్నం వస్తుంది, కోటీశ్వరులైన సంబంధాలు వస్తాయని తల్లిదండ్రులు చెప్పారు. కానీ తాను షహానాను ప్రేమించాను, ఆమె చాలా తెలివైన అమ్మాయి, కాలేజ్ టాపర్, కొద్దిలో జనరల్ మెడిసిన్ మిస్ అయింది, అయినా కూడా ఫారెన్ వెళ్లి మంచి డాక్టర్గా పేరు తెచ్చుకుంటుంది, తననే చేసుకుంటానన్నాడు. కానీ కట్నం ఇస్తేనే పెళ్లి అని రొవాయిస్ తల్లిదండ్రులు చెప్పారు.
దీంతో ఇంట్లో వాళ్లకు చెప్పుకోలేక ప్రియురాలైన డాక్టర్ షహానాకు విషయం చెప్పాడు. ఆమె బాగా హర్ట్ అయింది. మనం బాగా చదువుకున్నాం, ఇద్దరం డాక్టర్లం, ఈ కట్నం విషయం ఎందుకు మాట్లాడుతున్నావని నిలదీసింది. కానీ ఆమె ప్రియుడు మాత్రం మౌనం దాల్చాడు. మా వాళ్లకు డబ్బు పిచ్చి కట్నం లేకుండా చేసుకోమంటున్నారని చెప్పాడు. దీంతో నాకు ఈ పెళ్లి వద్దంది. నాకు నాన్న లేడు, అమ్మ వ్యాపారం చేస్తూ మమ్మల్ని చదివిస్తోంది. నాన్న సంపాదించిన కొంత భూమి, ఇల్లు, బంగారం తప్ప ఏమీ లేదు. నాకు ఇద్దరు తమ్ముళ్ళున్నారు, అంతా నాకే కట్నంగా ఇస్తే వారెలా బ్రతుకుతారని చెప్పింది. కానీ నువ్వు లేకుండా నేను బ్రతకలేను, చచ్చిపోతానన్నాడు డాక్టర్ రువాయిస్. దీంతో తన తల్లికి విషయం చెప్పింది షహానా. కూతురి బాధని అర్థం చేసుకుంది తల్లి. నీకు కట్నంగా ఇవ్వాలని నాన్న సంపాదించాడు, అది మొత్తం నీకే ఇచ్చేస్తాను, ఒక్కసారి వారిని పిలిపించి మాట్లాడదామంది. దీంతో షహానా తల్లి రువాయిస్ తల్లిదండ్రులను ఇంటికి పిలిపించారు. తన కుటుంబం గురించి చెప్పారామె. అయినా కూడా తమకు కట్నం కావాలని మొహం మీద చెప్పేశారు రువాయిస్ తల్లిదండ్రులు. దీంతో షహానా గుండె మళ్లీ పగిలినట్లయింది. ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి తన తల్లిదండ్రులను తీసుకొచ్చి సంతలో పశువులా బేరమాడిస్తున్నాడనుకుంది. నేను కూడా డాక్టర్లే కదా, ఎందుకు ఇలా తక్కువగా చూస్తున్నారనుకుంది. డాక్టర్ రువాయిస్ తల్లిదండ్రులు కట్న పిశాచులు అనుకుంది. అయితే పుట్టిన బిడ్డ కోసం షహానా తల్లి బ్రతిమలాడుతూ ఉంది. కట్నంగా 50 లక్షల విలువైన ఫ్లాట్ ఇస్తానని చెప్పింది. అంతేకాదు కారు కూడా కొనిపెడతామంది. మరో 50 తులాల బంగారం కూడా కూతురి కోసం వారి తండ్రి కొనిపెట్టి ఉంచారు. అది కూడా తనకే ఇచ్చేస్తాము, పెళ్లి కూడా మేమే చేస్తాం, ఆ ఖర్చు కూడా మాదే. కానీ ఇంతకు మించి తమ దగ్గర రూపాయి కూడా లేదు, ఇబ్బంది పెట్టొద్దని కాళ్ల వేళ్ల పడింది షహానా తల్లి. నాకు నా కూతురు ప్రేమించిన వ్యక్తితో పెళ్లి చేయాలని ఉంది, కానీ మా పరిస్థితి కూడా చూడమని కోరుకుందామే. చివరకు బంధువులంతా సర్ది చెప్పడంతో పెళ్లి ఖాయమైంది. ఎంగేజ్మెంట్ కూడా అక్కడే జరిగిపోయింది. ఆ తర్వాత డైరెక్ట్గా పెళ్లి పెట్టుకుందామనుకున్నారు. దీంతో షహానా ఖుషి అయింది. తనకు ప్రాణమైన ప్రియుడినే పెళ్లి చేసుకుంటున్నానని సంతోషించింది. ఇటు రువాయిస్ కూడా మనల్ని ఎవరూ విడదీయలేరు అన్నాడు. ఇద్దరు సరదాగా తమ ఫ్రెండ్స్తో కలిసి పార్టీ కూడా చేసుకున్నారు. అయితే పెళ్లి నిశ్చయమైన వారం రోజులకు షహానా బాయ్ ఫ్రెండ్ ఓ బాంబు పేల్చాడు. మా అమ్మ మీ అమ్మతో మాట్లాడుతుంది, ఫోన్ ఇవ్వమని చెప్పాడు. తన ఫోన్ తీసుకెళ్లి తన తల్లికిచ్చింది షహానా. అవతల వైపున షహానాకు కాబోయే అత్త మాట్లాడింది. మీ కూతురును తక్కువ కట్నం కోసం చేసుకోలేం, మావాడు కూడా డాక్టరే, BMW car, 15 ఎకరాల భూమి ఇవ్వండి, ఫామ్ హౌస్ కట్టుకుని వాడు సంతోషంగా ఉంటాడు, మా స్టేటస్కు ఇది చాలా తక్కువ, కానీ ప్రేమించుకున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నామని చెప్పింది. ఆ మాట విన్న షహానా తల్లి షాక్ అయిపోయింది. మనం ముందే మాట్లాడుకున్నాం కదా అండి, ఇప్పుడు కొత్త డిమాండ్స్ ఏంటి అన్నారు. ఇది డిమాండ్ కాదు, మీరు BMW car, 15 ఎకరాల భూమి ఇస్తేనే పెళ్లి అని తెగేసి చెప్పారు, లేదంటే ఈ పెళ్లి జరగదని ఫోన్ కట్ చేసేశారు. ఆ మాటలు విన్న షహానా తల్లి గుండె తల్లడిల్లిపోయింది. కూతురిని పట్టుకుని ఏడ్చింది. కూతురికి విషయం చెప్పడంతో తన ప్రియుడికి కాల్ చేసింది షహానా. ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు, ప్రేమించేటప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పలేదు నువ్వు, మనం పెళ్లి చేసుకుందామన్నాక ఇలా చేస్తున్నావేంటి, నువ్వైనా మీ పేరెంట్స్కి చెప్పమని కోరింది. కానీ వాడొక డాక్టర్ చదివిన వెధవ అని అప్పుడే ఆమెకు అర్థమైంది. మా అమ్మా నాన్నను కాదని నేనేమీ చెయ్యలేను, కారు 15 ఎకరాల భూమి ఇస్తేనే పెళ్ళన్నాడు. ఫోన్ టప్మని పెట్టేశాడు. దీంతో ఆమెకు హృదయం బద్దలైపోయింది. తన ఫోన్ను కూడా లిఫ్ట్ చేయడం లేదు, ఇదే నా ప్రేమంటే అనుకుంది. తనను ప్రేమగా పలుకరించి వెంటపడి జీవితాంతం వెంటే ఉంటానని చెప్పిన వ్యక్తి డబ్బు కోసం ఎలా మారిపోతాడా అనుకుంది. ఒక రోజుకి 100 కాల్స్ చేసినా కూడా డాక్టర్ రువాయిస్ రిప్లై ఇవ్వలేదు, మెసేజ్లకు రెస్పాండ్ కాలేదు. తన ఫ్రెండ్స్తో కాల్ చేసినా కూడా ప్రియుడి వైపు నుంచి ఎలాంటి రెస్పాన్సు లేదు. ఆ బాధని తలుచుకుంటూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది డాక్టర్ షహానా. తనకు తోడు లేరు, నాన్న ఉంటే ఇలా జరిగేది కాదేమోనని ఏడ్చింది. అయితే ఆమెకు నైట్ డ్యూటీ వేశారు. డిసెంబర్ 4న రాత్రి 9 గంటలకు డ్యూటీకి రావాలి. కానీ ఆమె రాలేదు. దీంతో ఆమె స్నేహితులు కాల్ చేశారు. షహానా రిప్లై ఇవ్వలేదు. వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. మా ఫ్రెండ్ ఫోన్ కాల్ లిఫ్ట్ చేయడం లేదు, మీరు వెళ్ళి చూడండి, మేం వస్తున్నామని షహానా ఉండే ఫ్లాట్ అడ్రస్ చెప్పారు. పోలీసులు వేగంగా వెళ్లారు. తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్లేసరికి బెడ్ మీద అపస్మారక స్థితిలో ఉంది షహానా. వెంటనే ఆమె తల్లికి సమాచారం ఇచ్చారు. షహానా కుటుంబం తిరువనంతపురానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటారు. అయితే ఆమె పనిచేసే ఆసుపత్రికే తరలించారు. అయితే షహానా చనిపోయింది అని డాక్టర్లు తెలియజేశారు. ఆ తర్వాత పోస్ట్ మార్టం చేశారు. మత్తుమందు ఓవర్ డోస్ వేసుకుని ఆత్మహత్య చేసుకుందని తెలియజేశారు. పోలీసులకు ఆమె మృతదేహం పక్కనే ఓ లేఖ దొరికింది. ఆ లేఖలో ఏముందంటే, ఈ లోకంలో మంచివారు లేరేమో, మా నాన్న తప్ప నాకెవరూ మంచివారుగా కనిపించలేదు. చాలా రోజులు ప్రేమించుకున్నాం, కానీ అమ్మ చెప్పిందని నాన్న వద్దన్నాడని ఒక్క మాటతో వదిలేశాడు. ఇదేనా నిజాయితీ? ఈ ప్రపంచంలో అందరికీ డబ్బే కావాలి, మంచితనం ప్రేమ అక్కర్లేదు. నువ్వే నా చావుకు కారణమని రాసింది షహానా. నాన్న నీ దగ్గరకు వస్తున్నానంటూ రాసిన చివరి అక్షరాలు అందరినీ కంటతడి పెట్టిస్తున్నాయి. డాక్టర్ మరణానికి కారణమైన ఆమె ప్రియుడి కుటుంబంపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే కేరళలో చదువుకున్న వారు ఎక్కువగా ఉన్న కట్నం పిచ్చి పీక్స్లో ఉంటుందని చెప్పడానికి ఇదే మరో ఉదాహరణ. అయితే జీవితం మీద ఎన్నో ఆశలు ఉన్న షహానా చనిపోకుంటే బాగుండేది. ఆమె ఓ డాక్టర్, పీజీ 2వ సంవత్సరం చదువుతున్నారు. ఆమె ఒక డాక్టర్ అయ్యుండి చనిపోవాల్సిన అవసరం ఏంటి? తనని కాదనుకున్న వాడి కోసం ఆమె ప్రాణం త్యాగం చేయాల్సిన అవసరమే లేదు. వాడు వెధవా అని తెలిసాక తన తల్లి తమ్ముళ్ల కోసం బ్రతికితే బాగుండేది. వాడికి సమాధానం తెలివిగా చెబితే బాగుండేది. నాన్న కోరిక కూడా పూర్తి చేస్తుంటే ఇంకా ఎంతో బాగుండేదని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ షహానా ఈ లోకం విడిచి వెళ్లిపోయింది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. మరి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.